బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
తాకట్టు పెట్టిన తమ బంగారు ఆభరణాలను ఇప్పించాలంటూ ఖాతాదారులు తేటగుంట కెనరా బ్యాంక్ ఎదుట ఆందోళన చేపట్టారు. రైతులు, ఖాతాదారులు తమ అవసరాల నిమిత్తం బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారు ఆభరణాలు మాయమయ్యాయి. ఖాతాదారులు తమ వస్తువులు విడిపించుకునేందుకు బ్యాంకుకు వెళ్లడంతో కెనరా బ్యాంకులో గోల్డ్ స్కామ్ బయటపడింది. గోల్డ్ స్కామ్ వెలుగు చూసి 8 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ బ్యాంక్ అధికారుల నుంచి ఎటువంటి స్పందన కనిపించకపోవడంతో ఖాతాదారులు ఆందోళనకు దిగారు. బ్యాంకు తెరిచేందుకు సిబ్బంది రాగా బ్యాంకు తెరవనివ్వకుండా వారిని అడ్డుకున్నారు. బ్యాంకు ప్రధాన ద్వారానికి అడ్డంగా టెంట్ వేసి ఖాతాదారులు బైఠాయింపు చేశారు. నెల రోజుల్లోగా సమస్య పరిష్కరిస్తామని లిఖితపూర్వకంగా రాసి ఇచ్చిన అధికారులు నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నారని ఖాతాదారులు మండిపడ్డారు. తమ బంగారు ఆభరణాలు తమకు ఇచ్చే వరకు బ్యాంకును తెరవనివ్వమని ఖాతాదారులు పట్టుబట్టి బ్యాంకు ఎదుట ఆందోళన చేస్తున్నారు.
15వ తారీఖు 2వ నెల 2025 తేటగుంట కెనరా బ్యాంక్ వచ్చామండి. మేము గోల్డ్ తాకట్లు పెట్టాము. మా గోల్డ్ మాకు కావాలంటే ఇడిపించుకుందామని వచ్చామండి. కెనరా బ్యాంక్ వారు ఏం చెప్పారంటే, గోల్డ్ కొంచెం గోల్మాల్ జరిగిందండి, మాకు కొంచెం టైం కావాలి అన్నారు. కొంచెం టైం అంటే ఎంత టైం కావాలంటే ఒక నెల టైం కావాలన్నారండి. ఒక నెల టైం కావాలంటే మాకు రాసేవాడిని అని అడిగామండి. మాకు యథావిధిగా పేపర్ మీద రాయిచ్చారండి ఒక నెల టైం అని. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మేము బ్యాంకు చుట్టూ తిరుగుతూనే ఉన్నామండి. ఏం చెప్పినా ఏం చెప్తున్నారంటే అండి, పై అధికారులు చెప్పాలి, పై అధికారులు చెప్పాలని చెప్తున్నారు తప్ప మా గోల్డ్ గురించి అయితే ఏం రెస్పాండ్ అవ్వలేదండి. ఏ రెస్పాండ్ అవ్వలేదని ఈ రోజు బ్యాంక్ దగ్గర రావడం జరిగిందండి. బ్యాంక్ ఆపడం జరిగిందండి. మీ మీడియా వారు వచ్చి కొంచెం ఏమైనా సహకరిస్తారని మేము కోరుతున్నామండి. గతంలో 2 నెలలు హామీ ఇచ్చారండి. ఆ 2 నెలలు కూడా అయిపోయిందండి. ఆ 2 నెలలు కూడా అయిపోయిందండి. 2 నెలలు అయిపోయి ఇంకో నెల కూడా ఎక్స్ట్రా అవుతుందండి. ఏమీ రాలేదండి. లోన్లు అయితే కట్టించుకున్నారండి, డబ్బులు వేస్తామని కూడా చెప్పారండి. లోన్లు కట్టించుకున్నారు, డబ్బులు వేస్తామని చెప్పారు. ఆ డబ్బులు కూడా జనాలకు పడలేదండి. జనాలు పడలేని బాధితులు కూడా ఇక్కడ ఉన్నారండి. ఎవరితో లోన్లు అయితే కట్టించుకున్నారో, ఎవరికి డబ్బులు వేస్తా ఉన్నారో వాళ్ళు కూడా బాధితులు ఇక్కడ ఉన్నారండి.
లక్షలు పెట్టాం సార్ వస్తువులు కెనరా బ్యాంక్ తేటగుంట. డబ్బులు కూడా కట్టేసాం సార్. ఇస్తా అన్నారు, వస్తువులు చూపించారు. చూపించిన తర్వాత ఇచ్చేస్తామన్నారు. చూపించిన తర్వాత ఇచ్చేస్తామని డబ్బులు కట్టించేసుకుని టైం పెడుతున్నారు. అటు రండి మళ్ళీ రండి మళ్ళీ రండి అన్నారు. మేడం సంతకం పెట్టలేదు, నేనేం చేయను, నీకు అటు అన్నారండి. మీరు కావాలంటే మీరు తేటగుంట అందరూ మళ్ళీ పైకి కాంతాలు పెట్టుకోండి అన్నారండి. పెట్టుకుని అన్నారండి. ఇప్పుడు అందరూ వచ్చాం, పైకి 200 జనం ఉంటారండి. ఈ వస్తువులన్నీ మోసం చేసిన నేనండి. మరి మా వస్తువులు మాకు ఇస్తాన్నారు, డబ్బులు కూడా ఇస్తాన్నారు. డబ్బులు ఇవ్వలేదండి, వస్తువులు ఇవ్వలేదండి.